పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ కుటుంబాల్లో, మీ సంఘాలలో, మీ వ్యక్తిగత, మీ ఉద్యోగ, మరి వ్యాపార ఆయా రకాల ఉపాధుల్లో మీరు ఉన్నప్పుడు దేవుని యొక్క నామస్మరణ ఎంతైనా మరి మీకు మేలు చేస్తుంది. మీరు కూర్చున్నా, లేచినా, ప్రయాణిస్తున్నా, మీ పనులు చేసుకుంటున్నా మరి దేవా స్తోత్రం తండ్రి యేసయ్య యేసయ్య అని మీ మనసులో మననం చేసుకుంటూ మీ పనులు చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. ఒకవేళ ఈరోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకున్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. దేవుడు మీకు అన్ని విధాల తోడుగా ఉంటాడు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ మీకు అన్ని విధాల దేవుడు మేలు చేస్తాడు. కనుక ఇటు యొక్క యేసుక్రీస్తుని అంగీకరించి మరి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనంలో చూద్దాం. అతని కొమ్మలు విశాలముగా పెరుగును. ఈ ఒక్క మాటేనండి, నీ కొమ్మలు విశాలంగా పెరుగుతాయంట. నువ్వు విశాలంగా పెరగబోతున్నావు, నువ్వు విశాలంగా అభివృద్ధి చెందబోతున్నావు. ఎక్కడ ఒకవేళ ఒక ఇరుకు గదిలోనే నువ్వు ఉంటున్నావా? విస్తారమైనటువంటి మరి పనిభారంతో నలిగి విరిగి వేసారిపోయి గృహానికి వచ్చినప్పుడు మీరు కుటుంబముగా చక్కగా మరి నిద్రించడానికి కూడా స్థలం లేకుండా చిన్న గృహంలో వేలుకు వేలు రెంట్కిచ్చి మరి ఇబ్బందులు పడుతున్నారా? సరి అయిన వాటర్ లేక, సరి అయిన ఫెసిలిటీస్ లేక, సరి అయినటువంటి మరి నీడ్స్ లేక ఇబ్బంది పడుతున్నారా? ఆర్థికంగా ఇబ్బంది ఇరుకుగా ఉన్నారా? లేకపోతే ఆధ్యాత్మికంగా ఇరుకుగా ఉన్నారా? అభివృద్ధి చెందలేకపోతున్నారా? లేక మీ సంఘము చిన్నదిగా ఉందా? ఇద్దరు ముగ్గురుతోటే సంఘములో సేవకుడా నలిగిపోతున్నామేమో, వస్తున్న రూపాయి బిళ్ళలు చూసుకొని ఎన్నోసార్లు ఏడ్చుకున్నావా, ఏంటి ప్రభువా అని చెప్పని దుఃఖించావా? అయితే దేవుడు ఈరోజు అన్ని విషయాలలో నిన్ను విశాలపరచబోతున్నాడు. నేను నిన్ను విశాలపరచెదను. దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, నేను నిన్ను అన్ని విషయాలలో విశాలపరచెదను. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆరోగ్యము క్షీణించి క్షీణించి మరి ఎన్నో కష్టాలు పడుతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, మరి దేవుడు తన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడండి. నిన్ను విశాలపరచెదను, నిన్ను విశాలపరచబోతున్నాను, నిన్ను విశాలపరిచి విశాలపరచెదను, నేను నిన్ను విశాలపరచెదను. ఇటు వాగ్దానం అన్ని విషయాల్లో అండి, అన్ని విషయాల్లో, ఒక విషయం అని కాదు, నీ భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాలతో పాటు ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆశీర్వాదాల్లో నిన్ను ఆయన విశాలపరచెదను అంటున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అండి. ఆయన నిన్ను విశాలపరచబోతున్నాడు. నీ విశాలం, నువ్వు ఒకవేళ ఒక చిన్న మరి గృహంలోనే ఉంటూ లేదా ఒక చిన్న స్థలంలోనే ఉంటూ ఆ స్థలము సరిపోక ఇబ్బంది పడుతున్నావేమో, నీకు విస్తారపరచబోతున్నాడు, నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. దేవుడు మనకి 30వ తారీఖున జనవరి 30 డే ఇచ్చినటువంటి వాగ్దానం కూడా అదే.
డిసెంబర్ 30 దేవుడిచ్చినటువంటి వాగ్దానం కూడా అదే. నిన్ను విశాలపరచబోతున్నాడు ఆయన, నిన్ను విశాలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాను. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఇరుకు గృహాలలో అయ్యా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు, స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు, పొలము తండ్రి సరైన పంట లేక ఎంతో నాయన చిన్న చిన్న అయ్యా స్థలాలలో పంట పండించుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు, సరైన ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలతో ఇరుకుగా ఉన్నారయ్యా. అయ్యా వారి ఆధ్యాత్మిక జీవితాల్లో ఇరుగ్గా ఉన్నారు. చిన్న చిన్న సంఘాల్లో ఇద్దరు ముగ్గురుతోటి సేవకులు అలసిపోతున్నారు. ఆ రూపాయి బిళ్ళలు చూసుకొని వారి యొక్క నైనా దయనీయ స్థితిని బట్టి అలసిపోతున్నారయ్యా. పోరాడి పోరాడి అయ్యా ప్రయాసపడి పడి అలసిపోతున్నారు. ప్రభా, మీరు దర్శించండి, మీరు తాకండి, మీరు ముట్టండి, ఈరోజే విడుదల దయచేయండి. వారిని విశాలపరచబోతున్నానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. అయ్యా మా చుట్టూ నీ సన్నిధి ఉంచబోతున్నందుకు వందనాలు అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ఆర్థికంగా సంఘాలను అయ్యా సేవకులను మీరు బలపరచండి. వారు తినటానికి తిండి లేక ఇబ్బందులు పడుతున్న సేవకుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. అత్యంత ముఖ్యంగా తండ్రి, ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాటి మాటి వాళ్ళు అడుగుతున్నానని ఏమనుకోవద్దు, దయవుంచి అనేక మందికి తెలియచేయండి. లైక్ చేస్తే మరి అనేక మందికి ప్రేరణ ఇచ్చిన వారు అవుతారు కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ దేవుని యొక్క దీవెనలు మనందరికీ ఉండును కాక. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ అందరికీ మరలా వచ్చే వరకు దేవుని కృప తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.